సత్తామాత్రమతం దత్తం చిత్తోన్మత్తమివేక్షితం వందే హృత్తాపహృత్తత్వం మత్తేభగతిముత్తమం.
ఉన్నాడని మాత్రమే తెలియబడినవాడును, పిచ్చివానిగా కనపడువాడును, మత్తేభము వలె నడుచువాడును, హృదయతాపమును హరించు తత్వము కలవాడును అగు దత్తుని నమస్కరించెదను. హే పద్మాసన హంసవాహన నమో వేదార్ణవోత్పాదక హే నారాయణ నీరజేక్షణ నమో నాగేంద్ర శయ్యాశయ హే గంగాధర చంద్రశేఖర నమో నందీశ్వరారోహణ హే మూర్తిత్రయవేష దత్త సతతం త్వన్నామలోలం కురు. ఓ పద్మాసన, హంసవాహన, వేద సముద్రములను సృష్టించినవాడా నమస్కారము. ఓ నారాయణ, పద్మలోచన, నాగేంద్రునిపై శయనించినవాడా నమస్కారము. ఓ గంగాధర, చంద్రశేఖర, నందీశ్వరుని ఆరోహించువాడా నమస్కారము. ఓ త్రిమూర్తివేష దత్తా, ఎల్లప్పుడూ నీ నామస్మరణాసక్తునిగా నన్ను చేయుము. కాలో ధావతి వాహినీవ సతతం కామేవ వామాతురః కాలా మే దయితాళకా వికలితాః ఫేనద్యుతిం బిభ్రతి కాలస్యాకలికాలకింకరకులం దత్తంతమాయామి యః కాలాతీత మహామహేశ్వర పరబ్రహ్మాసనే రాజతే.
అందమైన స్త్రీ వెంటబడిన కాముకుని వలె ఈ కాలము ఒక నది వలె నిరంతరము పరిగెత్తుచున్నది. ఆ నది యొక్క నురుగు యొక్క తెల్లని కాంతి నా భార్య యొక్క చెదరిన నల్లని ముంగురుల యందు కనిపించుచున్నది. యముని యొక్క నల్లని కింకరులు కనబడుచున్నారు. ఈ సమయమున ఎవరు కాలాతీతమైన మహామహేశ్వర పరబ్రహ్మ సింహాసనమున ఆసీనులయ్యున్నారో అట్టి దత్తుని శరణము పొందుచున్నాను.